గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నివాసం వద్ద కలవకుండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికలు, పోస్టర్స్ను ఎమ్మెల్యే సునీల్ కుమార్ విడుదల చేశారు. ఫెస్టివల్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఫెస్టివల్ కమిటీని నియమించడం జరిగిందని తెలిపారు. గతంలో దేవాలయ అభివృద్ధికి సహకరించిన పెద్దలందరినీ పార్టీలకు అతీతంగా ఆహ్వానించి గౌరవించాలని కోరారు. బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో EO Ravikrishna, festival committee chairman Chiranjeevi, Bobby తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. ఈరోజు చిల్లకూరు మండలంలోని కలవకొండలో వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం నందు వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా రేపు 8వ తేదీ నుంచి 13వ తేదీ దాకా జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాలని మా గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ద్వారా ఆవిష్కరిస్తూ అతన్ని ప్రత్యేకంగా అందరం గ్రామస్తులందరం వచ్చి ఆహ్వానిస్తున్నాము. మా యొక్క కోరికను మన్నించి మా యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పని అందరి తరఫున దేవస్థాన బ్రహ్మోత్సవ కమిటీ తరఫున కూడా ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కలిసి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కలవకొండలో బ్రహ్మోత్సవాలు 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు జరుగుతాయి. ఇవన్నీ కూడా మా ఈవో మా రవికృష్ణ గారు, అలాగే మా బాబీ, మా చిరంజీవి, వీళ్ళ ముగ్గురి యొక్క ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఆల్రెడీ ఇప్పుడు కూడా ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతిసారి కూడా ఈసారి కూడా ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా మా చిరంజీవికి, మా బాబీకి కలవకుండా గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాను. బ్రహ్మాండంగా ఉత్సవాలు చేయండి. చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కమిటీ కావాలని చెప్పి మీ కలవకుండా గ్రామస్తులందరూ కూడా కోరుకునే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అక్కడ జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా మద్యాన్ని అమ్మకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పార్టీలకు అతీతంగా ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి గతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళని కూడా ఆహ్వానించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికి కూడా. ఎందువల్లంటే అది ఆనవాయితీ, అందరిలాగా మనం కాకూడదు. ఈ దేవుడు ఇక్కడ పార్టీ కాదు, దేవుడి దగ్గర పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని గతంలో అభివృద్ధి చేశారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పంపించండి. వస్తే వాళ్ళని కూడా గౌరవించి వాళ్ళకు కూడా పూజలు చేయించి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అది మన ధర్మం. అవతల వాళ్ళు ఏం చేసినా మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం. ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఫలానోళ్ళు ఫలాని కమిటీ ఇట్లా మమ్మల్ని పిలవలేదు, మేము గతంలో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాము, ఇప్పుడు వాళ్ళు కొత్తగా వచ్చి మమ్మల్ని ఆహ్వానించలేదు అనేటువంటి మాట వాళ్ళ నోటి వెంబడి రాకుండా వాళ్ళందరినీ దేవుడు కాబట్టి అందరినీ పిలిచి వాళ్ళకి సగౌరవంగా గౌరవంలో ఇచ్చి గౌరవ స్థానంలో కూర్చొని పెట్టవలసిందిగా కమిటీ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం. త్వరలో కూడా ఈ కమిటీని కూడా వేస్తాము. ఈ కమిటీ వేసేటప్పుడు ఖచ్చితంగా మా చిరంజీవి, మా బాబీ ఇద్దరి యొక్క సహాయ సహకారాలతో ఇద్దరిని సంప్రదించి ఈ కమిటీ వేస్తాము. ఎక్కడ కూడా మాకు ఎక్కడ కూడా వేరే విభేదాలు లేవు. మేమంతా కలిసి పనిచేసాం. గతంలో కూడా మా బాబీ కూడా మనస్ఫూర్తిగా నా గెలుపు కోసం ఊర్లో కృషి చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మా చిరంజీవికి తోడుగా ఆ రోజు కూడా ఉండి నా గెలుపులో ఆయన కూడా పాత్ర పోషించినందుకు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా నేను చిరంజీవి సుప్రజ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రాత్రిపూట బస చేయాలంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా నన్ను ఎవరు ఆహ్వానించలే. మొట్టమొదట మా చిరంజీవి, చిరంజీవి భార్య ఇద్దరు ఆహ్వానించి అక్కడ నాకు నైటు భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ విడిదిని ఏర్పాటు చేసింది మా చిరంజీవి, మా సుప్రజ. వాళ్ళు ఎప్పుడు కూడా జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకుంటా. ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఉన్నా కానీ ఎవరు కూడా ఆ మాటే మాట్లాడలే.
అంటే అధికారం లేనప్పుడు నన్ను పిలిచి ధైర్యంగా ఊళ్ళో పిలిపించినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసి, అలాగే మంచి ఈవో గారు ఉన్నారు రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన గౌరవించి ఆయనకి విలువిచ్చి ఆయన ప్రకారంగా అందరూ కూడా నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ, నా గూడూరు నియోజకవర్గం ప్రతి ఒక్క పేదవాడికి అలాగే అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.